అడవికి రాజైన సింహం ముసలిదైపోయింది. నెక్స్ట్ కాబోయే రాజు ఎవరు అని డిసైడ్ చేసే టైం వచ్చింది. అర్హత ఉన్న చాలా సింహాలు ఉన్నాయి. నేను రాజునవుతానంటే నేను రాజునవుతా అని చాలా పోటీ పడినాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే ఈ సింహం ఏం చేసిందంటే, ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నదో అందరికీ ఎలక్షన్లు పెడదాం, ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళే రాజు అని చెప్తుంది. ఒక్కొక్క సింహం అవి గెలవడానికి, వాటికి ఎక్కువ ఓట్లు రావడానికి ప్రచారం చేసుకోవడం స్టార్ట్ చేస్తాయి. ఒక సింహం చెప్తుంది, నన్ను అడవికి రాజుని చేస్తే మీ సింహాలన్నీ కూడా వేటాడడం మర్చిపోవచ్చు, మీరు అసలు వేటాడిన అవసరం లేదు, నేనే వేటాడి ఆ మాంసాన్ని తెచ్చి మీకు ఇస్తా, మీరు హాయిగా కూర్చొని తినొచ్చు అని అంటది. మిగిలిన సింహాలన్నీ చాలా హ్యాపీ ఫీల్ అవుతాయి. అబ్బా, మేము వేటాడకుండా మాకు ఉచితంగా ఉచితంగా ఫుడ్ వస్తుంది కదా, మేము ఈ సింహాన్ని ఎన్నుకుందామని అనుకుంటాయి. ఇంకొక సింహం చెప్తుంది, నన్ను కనుక గెలిపిస్తే మీ అందరికీ ఎలా వేటాడాలో నేర్పిస్తా, మీ పిల్లలకి మీ ఫ్యూచర్ జనరేషన్ మొత్తానికి ఎట్లా వేటాడాలి అనే స్కిల్స్ నేను నేర్పిస్తానంటది. సింహాలన్నీ అనుకుంటే, నువ్వు నేర్పించాలా మాకు, మాకు తెలియదా అని అనుకుంటే, ఈ మొదటి సింహానికే అన్నీ ఓటేసి దీన్ని గెలిపిస్తాయి. మాట మీద నిలబడి హామీ ఇచ్చిన దాని ప్రకారం ఆ సింహం ఆ రోజు నుండి మొత్తం వేటాడి ఆ మిగిలిన సింహాలన్నిటికీ అదే ఫుడ్ తీసుకొని వస్తుంది. సింహాలన్నీ హాయిగా సంతోషంగా ఉంటాయి. ప్రశాంతంగా ఒక సంవత్సరం పాటు కూర్చొని తింటాయి. బాగా తి ఉచితంగా వచ్చిన ఫుడ్ తిని తిని బాగా లావెక్కిపోయి ఉంటాయి. ఇది తెలిసిన ఒక నక్కల గుంపు వేరే అడవి నుండి వచ్చి ఈ సింహాల మీద దాడి చేస్తాయి. ఫ్రీగా వచ్చిన ఫుడ్ని తిని తిని బలిసిన సింహాలు సహజంగా ఉండే వేటాడే లక్షణాన్ని మర్చిపోయి ఆ నక్కల గుంపు చేతిలో ఓడిపోతాయి. చివరికి ఆ అడవిలో ఉన్న సింహాలన్నీ చచ్చిపోయి ఈ నక్కలు ఆ అడవిని ఆక్రమించుకుంటాయి. ఉచితంగా ఇచ్చేది ఏదైనా ప్రమాదమే. ఉచిత పథకాలకు ఆశపడి మనం వేసే ఓటు లాస్ట్కి మనల్ని సోమరిపోతుల్లాగా మనం దేనికి పనికి రాకుండా చేస్తుంది. నాయకుడు అన్నవాడు మనకి ఎలా పని చేయాలో నేర్పించాలి, ఎలా సంపాదించాలో నేర్పించాలి, కానీ ఉచితంగా ఇవ్వడం నేర్పించొద్దు. మనకు ఉచితంగా వచ్చే ప్రతీదీ మనల్ని పనికి రాకుండా చేసేదే. కాబట్టి ఆలోచించుకొని ఓటేయండి.